సమయం ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి క్లుప్తంగానే పంచుకుంటాను. <clears throat> 2000 సంవత్సరంలో నేను యూత్ క్యాంప్ హాజరయ్యాను. హాజరైనటువంటి సమయంలో నాలో గొప్ప అనుమానం ఉండేది, ఇంత ఘోర పాపైనటువంటి నన్ను కూడా దేవుడు క్షమిస్తాడా? నా ప్రశ్న ఏంటంటే, నన్ను కూడా దేవుడు క్షమిస్తాడా అనేటువంటి అనుమానంతో ఆ యూత్ క్యాంప్లో కూర్చున్నాను. అంతకంటే మునుపుగానే నేను నా పాపాలు నా యొక్క వ్యక్తిగత జీవితంలో ఒప్పుకున్నాను, కానీ రక్షణ నిశ్చయత లేదు. అయితే ఆ యూత్ క్యాంప్లో చివరి దినమున మరి చివరి సువార్త కూడికలో మరి అంకుల్ యోహాను సువార్త 6వ అధ్యాయం 37 వచనం నుంచి నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రము త్రోసివేయను అనేటువంటి వాక్య ఆధారంగా దేవుని యొక్క ప్రేమ గురించి, తండ్రి యొక్క ప్రేమను గురించి వివరిస్తున్నప్పుడు దేవుడే స్పష్టంగా నాతో మరి దేవుని యొక్క ప్రేమను గురించి వివరించినట్లుగా, <clears throat> ఆయనే తన ఆహ్వానాన్ని నాకు పలుకుతున్నట్లుగా ఎంతగానో నేను దేవుని యొక్క ప్రేమ విషయమై, ప్రభు యొక్క క్షమాపణ విషయమై ఒప్పించబడి మరి నేను వెంటనే రక్షణ తీర్మానం చేసుకోవడం జరిగింది. కేవలం రక్షించబడినటువంటి ఆ యొక్క సమయంలోనే మాత్రం కాదు, కానీ దాని తర్వాత అనేక సంవత్సరాల్లో అనేక సార్లు రక్షించబడిన తర్వాత కూడా పాపంలో మరలా అనేకసార్లు పడిపోయి కృంగుదలలో ఉన్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు అంకుల్ వచ్చిన ప్రతిసారి కూడా దేవుని యొక్క వాక్యం చేత <clears throat> మరలా సంధించబడ్డము, మరలా సమకూర్చబడడం అనేటువంటిది తరచుగా జరిగేటువంటి ప్రక్రియగా ఉండింది. కాబట్టి అంకుల్ తన యొక్క పరిచర్య అంతట్లో కూడా ప్రాముఖ్యంగా దేవుని యొక్క పరిశుద్ధత గురించి ఎంత చెప్పేవాడో, పాపం విషయమైనటువంటి విషయంలో ఎంత ఖచ్చితంగా ఉండేవాడో, అదే సమయంలో మరి పశ్చాత్తాపం గురించి దేవుడు క్షమిస్తాడు, దేవుడు మర్చిపోతాడు, దేవుడు సమకూరుస్తాడు అనేటువంటి పరిచర్య ద్వారా నేను అనేక సార్లు మరలా లోకంలో కలిసిపోయేటువంటి వీలు, సాధ్యత, అటువంటి నిరాశ ఉన్నప్పటికీ కూడా అనేక సార్లు సమకూర్చబడడానికి, రక్షణలో నిలిచి ఉండడానికి అంకుల్ పరిచర్య, అనేక మంది దైవజనుల పరిచర్యతో పాటు అంకుల్ పరిచర్య కూడా నాకు ఎంతగానో సహాయపడిందని నేను ఖచ్చితంగా <clears throat> చెప్పగలను. మూడవది, సంఘం విషయంలో వచ్చినప్పుడు మరి అంకుల్ అప్పుడు తీసుకున్నటువంటి బైబిల్ పఠనాలలో ప్రాముఖ్యంగా ఆశ్రయపురాల గురించి అనేక సంవత్సరాలు పంచుకున్నారు. దాంట్లో Hebron అనేటువంటి ఆశ్రయపురం గురించి వివరించినప్పుడు అనేక సంవత్సరాలు మరి ఆ యొక్క మరి బైబిల్ అంకుల్ వచ్చినప్పుడు అంతా కూడా ఆ యొక్క పట్టణాలు పంచుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క సంఘం గురించినటువంటి ప్రత్యక్షత, దేవుని యొక్క సంఘం గురించినటువంటి మరి <clears throat> ప్రాముఖ్యతను ఎంతగానో నేర్చుకోవడం జరిగింది. ఎందుకనగా నేను పుట్టి పెరిగినటువంటి స్థలాలన్నింటిలో నేను చిన్నప్పటి నుంచి చూస్తే అన్ని సంఘాలకు వెళ్ళేది. నేను సిఎస్ఐ సంఘం కానీ అన్ని రకాల సంఘాలకు వెళ్ళి నాకు వాటితో మరి వాటితో నేను వాటిని ఆ పరిచయాలన్నింటిని చూశాను. కాబట్టి ఇదే ఎందుకు నిజమైనటువంటి సంఘము అనేటువంటిది నాకు చాలా అనుమానం ఉండేది. అయితే దేవుని యొక్క వాక్యంలో దేవుని యొక్క దాసుడు పంచుకున్న విషయాల ద్వారా నేను సంఘంలో స్థిరపడడానికి, అంత మాత్రం కాకుండా అంకుల్ ఆ దినాల్లో చెప్పినటువంటి ఏ పరిస్థితి వచ్చినప్పటికీ <clears throat> సంఘమును విడిచిపెట్టిపోకూడదు, ఇది దేవుడు ఏర్పరచుకున్నటువంటి సంఘము, దేవుడు ఇక్కడ ఉన్నాడు అనేటువంటి నిశ్చయతతో కూడినటువంటి అనేక సార్లు మరి హెచ్చరించిన విధానాన్ని బట్టి ఈనాటికి కూడా సంఘంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా సంఘాన్ని విడిచిపెట్టకుండా ఉండడానికి, సంఘంలో నిలిచిపోవడానికి మరి దేవుడు అంకుల్ని వాడుకున్నాడు నా జీవితంలో నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి నేను రక్షించబడే విషయంలో, రక్షణలో నిలిచి ఉండే విషయంలో, సంఘంలో కూడా నిలిచి ఉండేటువంటి విషయంలో అంకుల్ యొక్క మరి పాత్ర చాలా ప్రాముఖ్యమైనదని నేను చెప్పగలను. అంత మాత్రమే కాకుండా నా వివాహ విషయంలో కూడా మరి కుటుంబంలో కొద్దిగా దాని విషయంలో కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు, కలవరం ఉన్నప్పుడు, మా తండ్రికి అప్పుడు రక్షణ లేదు కాబట్టి మేము కుటుంబంలో చేసిన తీర్మానము మరి మా అమ్మతో దేవుడు మాట్లాడాలి. దాని తర్వాత థియోడర్ అంకుల్తో పంచుకున్నప్పుడు మరి థియోడర్ అంకుల్ కూడా దానికి అంగీకరించి దేవుని సమాధానం ఉందని చెప్పినట్లయితేనే ముందుకు వెళ్దామని నిర్ణయించుకున్నాం. నా ఈ యొక్క వివాహ విషయం పంచుకున్నప్పుడు నాతో పాటు ఇంకొక సహోదరుడు కూడా పంచుకున్నాడు. కాబట్టి ఇద్దరికి మరి అంకుల్ ఒక వారం 10 రోజుల తర్వాత నేను ప్రార్థన చేసి చెప్తాను, మళ్ళా కాల్ చేయమని చెప్పినప్పుడు మరలా మేము పంచుకున్నప్పుడు ఆ సహోదరుడి విషయంలో దేవుడు నాకు సమాధానం లేదు అని చెప్పాడు, నా విషయంలో నాకు సమాధానం ఉంది, గో హెడ్ అని చెప్పాడు. కాబట్టి ఆ విధంగా నా వివాహ విషయంలో కూడా మరి కుటుంబంలో తీర్మానం చేసుకోవడానికి దేవుడి నిశ్చయతను, దేవుని యొక్క చిత్తాన్ని కనుగొనడానికి కూడా అంకులు నా యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా సహాయపడ్డాడు. అంకుల్తో నాకు ఉన్నటువంటి పరిచయం చాలా కొద్దిదే, చాలా తక్కువ సార్లు మాత్రమే కలిశాను. రక్షించబడిన తర్వాత మరి సంఘంలోనే చిన్న చిన్న పనులు చేయడం ఆరంభమయ్యేది. అప్పుడప్పుడు కూడా తబలా ప్లే చేసేవాడిని. కాబట్టి మరి అప్పుడున్నటువంటి ఆ కొద్దిపాటి పరిచయంతో వేరే సహోదరులతో కూడా కలిసి మరి ప్రార్థన నిమిత్తమై అంకుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంకుల్ పేరు అడగడము, దాని తర్వాత వివరాలు అడగడము, ప్రార్థన మనవి అడగడము జరిగేది. అప్పుడు నేను ప్రాముఖ్యంగా రక్షించబడిన తర్వాత మా నాన్న యొక్క రక్షణ కొరకు ఏ కుడికిలో వెళ్ళినా కానీ నేను మా నాన్న రక్షణ గురించే ప్రార్థన రిక్వెస్ట్ ఇచ్చేవాడిని. కాబట్టి అంకుల్ని కలుసుకున్నప్పుడు కూడా దేని కొరకు ప్రార్థన చేయాలన్నప్పుడు వెంటనే మా నాన్న రక్షణ కొరకు అని చెప్పాను. దాని తర్వాత అప్పుడు కలుసుకున్న తర్వాత మరలా 3-4 సంవత్సరాల తర్వాత మరి హైదరాబాద్లోనే, Hebron లో కాదు కానీ వేరొక చోట ఒక గృహంలో కూడిక జరుగుతూ ఉండింది. చాలామంది ఉన్నారు, పెద్దవాళ్ళు అందరూ ఉండినారు. నేను <clears throat> అక్కడికి కూడా పోవడం జరిగింది. అంకుల్ని కొంచెం నేను దూరం నుంచి చూశాను. దూరం నుంచి చూసి ప్రైజ్ లాడ్ చెప్పొచ్చా లేదా, అంకుల్ నన్ను గుర్తుపడతాడా లేదా <clears throat> అనేటువంటి అనుమానంతో నేను కొద్దిగా దూరం నుంచి నిలబడే ప్రైజ్ లాడ్ అని చెప్పాను. <clears throat> అయితే అంకుల్ చూసిన వెంటనే ఎన్నో సంవత్సరాల పరిచయం ఉన్నట్లుగా చూసి, ఓ నువ్వు ఇక్కడికి కూడా వచ్చావా అని చెప్పి పిలిచి, I'm praying for your father Francis, how is he అని అడిగాడు. సో పేరుతో సహా కొన్ని సంవత్సరాల తర్వాత కూడా మరి పేరుతో సహా ఆయన గుర్తుపెట్టుకొని ప్రార్థన చేసేటువంటి వాడు. కాబట్టి అది నాకు చాలా ఆశ్చర్యం కల్పించింది, ఎట్లా గుర్తుపెట్టుకుంటారు ఇంత. ఎందుకంటే అప్పుడు దినాల్లో Hebron లో అంకుల్ ఉన్నప్పుడు అంకుల్తో ప్రార్థన చేసుకోవడానికి గది బయటనే దాదాపుగా అనేక మంది పదుల సంఖ్యలో, కొన్నిసార్లు వందల సంఖ్యలో కూడా మరి వేచి ఉండేటువంటి వారు. అంకుల్ వాక్యం అయిపోయిన వెంటనే అనేక మంది అంకుల్ కలుసుకోవడానికి వెళ్ళేవారు. ఈ విధంగా ఒక్క Hebron లో కాదు, తెలుగు రెండు రాష్ట్రాలు అయితేనేమి, మరి ఉత్తర భారతదేశంలో అయితేనేమి, ప్రపంచం అంతట్లో వండి ఇంతమంది మధ్యలో పరిచయం చేస్తూ ఇంతమంది ప్రార్థన రిక్వెస్ట్లు ఇచ్చేటప్పుడు ఏ విధంగా మరి ఏమాత్రం కూడా పరిచయం లేనటువంటి వ్యక్తి ఒక్కసారి చెప్పిన ఆ ప్రార్థన మనవిని <clears throat> గుర్తుపెట్టుకొని మరలా అనేక సంవత్సరాల తర్వాత పేరుతో సహా చెప్పి నేను I'm praying for your father అని చెప్పగలిగినాడు అనేటువంటి విషయము ఇప్పటికీ నాకు ఆశ్చర్యమే. అయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో నేను చదువుతున్నప్పుడు <clears throat> అదొక్క వచనంలో చూద్దాము. మీరందరూ ఈ 1వ అధ్యాయం 7వ వచనంలో, మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలువారై ఉన్నారు కనుక నేను మిమ్మల్ని నా హృదయంలో ఉంచుకుని ఉన్నాను. 8వ వచనంలో, క్రీస్తు యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద నేను ఎంత అపేక్ష కలిగి ఉన్నానో దేవుడే నాకు సాక్షి. కాబట్టి దేవుని ప్రజలను <clears throat> వారి యొక్క ప్రార్థన మనవులను ఆయన హృదయంలో ఉంచుకోవడం అనేటువంటిది ఇక్కడ చూస్తే క్రీస్తు యేసు యొక్క దయారసమును బట్టి, అనగా అంకుల్ యేసు క్రీస్తు ప్రభు యొక్క సన్నిధిలో ఎంతో సమయం గడిపిన కారణాన్ని బట్టి దేవుని ప్రేమ చేత, దేవుని యొక్క దయ చేత నింపబడిన వాడే అనేకుల గురించి కూడా అదే రకమైనటువంటి మరి ప్రేమను తన హృదయంలో కలిగి ఉండినాడు అనేటువంటిది తర్వాత దినాల్లో నాకు అర్థమైంది. ఎందుకనగా అంకుల్ వర్తమానంలో మరి మనం సాధారణంగా మరి వాక్యం వింటున్నప్పుడు ఇది ఒక మత సంబంధమైనటువంటి దానిలాగా, లేకపోతే ఒక స్పిరిచువల్ యాక్టివిటీ లాగా, ఇది ఒక ప్రోగ్రామ్ లాగా, ఒక ఈవెంట్ లాగా కనబడుతుంది. కానీ అంకుల్ యొక్క మాటలో పర్సన్ కనబడతాడు. యేసుక్రీస్తు ప్రభు, లార్డ్ జీసస్ క్రైస్ట్ అనేటువంటి మాట అంకుల్ వాక్యం చెప్పేటప్పుడు ఎన్నిసార్లు వాడబడుతుందంటే, ఎంత స్పష్టంగా వాడబడుతుందంటే, ఎంత ప్రేమతో వాడబడుతుందంటే, ఒక వ్యక్తితో లేకపోతే దేవునితో అంత సన్నిహితమైనటువంటి సంబంధం ఉంటే తప్పితే అంతగా ఆ పేరు వాడడం చాలా కష్టం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుతో తానుకున్నటువంటి సాన్నిహిత్యాన్ని బట్టి మరి ఆ విధంగా అనేకుల గురించి తాను దేవుని ప్రేమ చేత నింపబడి ప్రార్థన చేయగలిగేవాడు అనేటువంటి విషయము నాకు అర్థమైంది. ఈ విధంగా నా యొక్క జీవితంలో అనేకసార్లు మరి వ్యక్తిగత జీవితంలో అయితేనేమి, మరి నా యొక్క వివాహ విషయంలో అయితేనేమి, రక్షణ విషయంలో అయితేనేమి, సంఘంలో నిలిచి ఉండేటువంటి విషయంలో అయితేనేమి సహాయపడ్డాడు. అంత మాత్రం కాకుండా అంకుల్ వర్తమానంలో అతి ప్రాముఖ్యమైనటువంటి విషయము ఒకటి చెప్పేవాడు. పరలోకం గురించి చెప్పినప్పుడు, భూమి మీద ఉన్నప్పుడు సంఘంలో ఆల్ are equal, అందరూ సమానమే, అయితే హెవెన్లో మాత్రం కాదు అని చెప్పేవాడు. అది చాలా నాకు భయాన్ని కల్పించింది. మనం సాధారణంగా రక్షింపబడడం అయిపోయింది, పరలోకం వెళ్ళిపోతాం, అందరికీ సింహాసనం ఉంది, అందరికీ పరలోకం ఉంది, అందరికీ కిరీటాలు ఉంటాయి అనుకుంటాం. కానీ అంకుల్ యొక్క పరిచర్యలో ఆ మాటలు చెప్పేటప్పుడు కూడా అదేదో గర్వంతో నాకు బహుమానాలు వస్తాయని చెప్పేవాడు కాదు. కానీ ఆ మాటలు చెప్తున్నప్పుడు ఎంతో గంభీరతతో, తాను కూడా ఎంతో దీనుడై పరలోకం వెళ్ళిన తర్వాత అందరి స్థానాలు, అందరి యొక్క మహిమ ఒకే విధంగా ఉండదు. వారి వారి పనిని బట్టి, వారి వారి యొక్క నమ్మకత్వాన్ని బట్టి దేవుని మహిమ ఉండబోతున్నటువంటి గంభీరమైన సత్యాన్ని వినేటప్పుడు ఇప్పటికి కూడా ఆ విషయాలు నాకు ఎంతగానో భయం కల్పించేటిగా, సవాలుతో కూడినవిగా ఉన్నాయి. అంకుల్ మహిమలోకి పిలువబడిన తర్వాత కూడా నేను, నా భార్య మరి <clears throat> కుటుంబ ప్రార్థనలో ఉన్నప్పుడు మేము ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. అంకుల్ చెప్పేవాడు కదా, మరి <clears throat> uncle మళ్ళీ మళ్ళీ వస్తాడులే అనుకున్నా కానీ రాకుండానే అంకుల్ మహిమలోకి పిలువబడ్డాడు. కాబట్టి ఇప్పుడు <clears throat> uncle పరలోకంలో వెళ్ళినప్పుడు, మరి దేవుని ఎదుట నిలబడినప్పుడు, మరి ఇన్ని సంవత్సరాలుగా మరి మనుషులు పట్టించుకున్నప్పటికీ పట్టించుకోకపోయినప్పటికీ నమ్మకంగా వారు సేవ చేసిన దాన్ని బట్టి ఇట్లా భక్తసింగ్ గారు అయితేనేమి, మరి అంకుల్ లాంటి వారు అయితేనేమి, వారికి చాలా <clears throat> వాళ్ళు దేవుని దగ్గర ఎంత ధైర్యంగా నిలబడతారు కదా. అది మనం చనిపోతే ఒకసారి ఊహించుకో, మనం కూడా దేవుని దగ్గర నిలబడినప్పుడు ఒంటరిగా నిలబడతాం కదా, ఎట్లుంటుంది అని ఆ మాట అంటుండగానే మా హృదయంలో ఇద్దరు <clears throat> తెలియకుండానే ఒక వణుకు పుట్టింది. కాబట్టి అంతగా ఆ యొక్క మాటలు మా జీవితాల్లో అవి ఇప్పటికి కూడా సవాలుగానే ఉన్నాయి. నిజంగా ఒంటరిగా ప్రభు ఎదుట నిలబడినప్పుడు అందరి స్థితి ఏ విధంగా, మరి ఎటువంటి మహిమలో ఉండబోతున్నాం అనేటువంటిది. అంత మాత్రం కాకుండా ఇక్కడ పుల్పిట్ మీద చేసేటువంటి పరిచర్య కంటే కనబడకుండా మరి దీనత్వంతో అనేక స్థలాల్లో Hebron లో చేసేటువంటి పరిచర్యలు, ప్రార్థనా పరిచర్యలు అనేటువంటి వారికి నాకంటే మాకంటే ఇక్కడ చేస్తున్న పరిచర్య చేసే వారికంటే ఎక్కువ మహిమ ఉందనేటువంటి విషయాన్ని అనగా సంఘమంతటిని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఎంతగానో తను దీనుడిగా చేసుకుంటూ ఆ విధంగా కూడా అంకుల్ వాక్యం చెప్పేవారు. ఈ విధంగా తన యొక్క జీవితం అనేటువంటిది ఖచ్చితంగా నాకు మరి ఒక సవాలుగాను, అంత మాత్రం కాకుండా <clears throat> అనేకసార్లు గొప్ప దైవజనులు మనం చూసినప్పుడు ఇటువంటి స్థాయికి మనం చేరుకోగలమా అనేటువంటి ఒక అనుమానము, భయము కలుగుతుంది. ఎందుకు ఈ స్పిరిచువల్ లైఫ్ మనం నిజంగా ఈ లైఫ్లో ఉండలేము అనేటువంటిది. అయితే భక్తసింగ్ గారి పరిచర్య అయితేనేమి అనక ఆయన వాక్యాలు డైలీ రీడింగ్స్ అవుతున్నప్పుడు ఏ వాక్య భాగంలో చూసినా, అంత మాత్రం కాకుండా Theodore Uncle వాక్యాలు ఏ భాగం చూసినప్పటికీ కూడా వీరు కూడా సామాన్యమైన వ్యక్తులే, అయితే దేవుని యొక్క క్షమాపణ, దేవుని యొక్క ప్రేమ చేత పట్టబడిన వారే మరలా మరలా వారు దేవునికి సమర్పించుకోవడం ద్వారా గొప్ప కార్యాలు చేయగలిగినారు. అనగా నేను కూడా ఆత్మీయమైనటువంటి జీవితం జీవించగలిగినటువంటి ప్రతిసారి కూడా పులుకొల్పు వారి యొక్క వర్తమానంలో ఖచ్చితంగా పొందుకునేవాడిని. కాబట్టి <clears throat> uncle ఖచ్చితంగా నా యొక్క జీవితంలో మరి God has used him as an instrument for my salvation, for my restoration and also for my edification. Praise the Lord.